Hi friends, welcome back to Nizam Vantalu. వేసవకాలం వచ్చిందంటే చాలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా శరీరంలో వేడి అనేది ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ వచ్చేసి అమృతం అనే చెప్పుకోవాలి. ఈ రెసిపీకి ముఖ్యంగా మనకు కావాల్సింది gond katira. ఈ gond katira మనకి చెట్ల నుంచి న్యాచురల్గా సహజ సిద్ధంగా దొరికే గమ్. ఈ gond katira వచ్చేసి ఈజీగా ఆన్లైన్లో దొరికిపోతుంది. మంచి బ్రాండ్ ఉన్నది తీసుకుంటే చాలా మంచి యూజెస్ అనేవి మనకు కనిపిస్తాయి అన్నమాట. గోంద్ కతీరాని ఒక చిన్న బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళని ఒక చిన్న గ్లాస్ నిండా నీళ్ళని వేసి నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. ఇవి కంప్లీట్గా నానిపోయిన తర్వాత క్రిస్టల్స్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకో బౌల్లోకి నేను ఒక చిన్న బౌల్ నిండా పెద్ద సైజులో ఉన్నటువంటి సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని కూడా నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి ఒకసారి మనం క్లీన్ చేసుకున్న తర్వాత. అలా కాకుండా మీరు డేలో కనుక ప్రిపేర్ చేసినట్లయితే ఒక ఫోర్ అవర్స్ నానబెట్టేస్తే సరిపోతుంది gond katira, దాంతోపాటు ఈ సగ్గుబియ్యం. ఎక్కువగా అయితే ఈ గోంది కతీరాని వేసవి కాలంలోనే ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎందుకంటే శరీరంలో ఉన్నటువంటి వేడి శాతాన్ని మొత్తాన్ని ఒకేసారి తగ్గించేస్తుంది. అంత పవర్ ఈ గోంద్ కతీరాకి ఉంది. అండ్ దీంతో పాటు మన చర్మం కూడా కాంతివంతంగా తయారవుతుంది, కాన్స్టిపేషన్ని కూడా తగ్గిస్తుందండి. అన్ని యూజెస్ ఈ గోంద్ కతీరాలో ఉన్నాయి. ఇక్కడ నేను చూపించాను కదా, నానిపోయిన తర్వాత క్రిస్టల్స్ లాగా ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి సగ్గుబియ్యం నైట్ మొత్తం మనం నానబెట్టేసాం కదా, ఈ సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించుకోవాలి, పలుకులు లేకుండా ఉడికించుకోవాలి. నేను తీసుకున్నటువంటి ఈ సగ్గుబియ్యం పాయసం వచ్చేసి ఐదు నుంచి ఆరు మందికి అయితే ఈజీగా సరిపోతుందండి. ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా మీరు చేసుకోవచ్చు. కాస్త ఇవి ఉడికిన తర్వాత ఇందులో పాలు వచ్చేసి ఒక చిన్న గ్లాస్తో రెండు గ్లాస్ నిండా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కెర వచ్చేసి మీకు తీపిదనం బట్టి మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఫోర్ నుంచి ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. యాలకుల పౌడర్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇందులో కుంకుమ పువ్వు కూడా యాడ్ చేశాను. మీకు కనుక కుంకుమ పువ్వు అవైలబుల్గా లేకపోయినట్లయితే కొంచెం మనకి ఫుడ్ కలర్ ఉంటుంది కదా, లైట్గా యాడ్ చేసుకుంటే మీకు కొంచెం ఇక్కడ కలర్ అనేది చేంజ్ అవుతుంది. మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా కలిపేసుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం అయితే ఇక్కడ కంప్లీట్గా ఉడికిపోయింది కదా. పాయసం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను స్టవ్ని ఆఫ్ చేసేసి కంప్లీట్గా దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇది కాస్త దగ్గరకు వస్తుంది. ఇందాక కొంచెం మనకి పాల్లాగా కనిపించింది కదా, చల్లారిన తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి gond katira ఉంది కదా, దీన్ని టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అది కూడా ఈ పాయసం మాత్రం కంప్లీట్గా చల్లారిన తర్వాతే ఈ గోంద్ కతీరాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒక చిన్న బౌల్స్లో మనం సర్వ్ చేసుకున్నాం అనుకోండి, రుచి మాత్రం అద్రిపోవాల్సిందే. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. అండ్ ఈ వేసవికాలం ఇది తప్పనిసరిగా ఉండాల్సిందే. మరి ఈ రెసిపీ ఈసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.